ఈ సినిమాతో డెఫినెట్గా మీరు ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. అంటే ఇంత ఎనర్జీ ఎక్స్పెక్ట్ చేయలేదు మీ దగ్గర నుంచి. అంటే ప్రతి ఫ్రేమ్లో ఎనర్జీ అసలు మెయింటైన్ చేయడం మామూలు విషయం కాదు. డెఫినెట్ నాని గారి లాగా, రవితేజ గారి లాగా మీరు కూడా చాలా పెద్ద లీగ్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ చాలా మంచి సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను. అండ్ మా నరేష్ గారు, సార్ మీ గెటప్ మామూలుగా లేదు సార్ అసలుకి. ఏదైనా సినిమాలో వాడితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది గెటప్ ఇది. నరేష్ గారు ఉంటే సినిమా బ్లాక్ బస్టర్ అండి, అలా ఉంది బ్రెయిన్ పొజిషన్లో అసలుకి. ఆయన మా సాయి సామాజిక వర్గంతో అసలు అలా తీసుకొచ్చాడు. మీరుంటే పాజిటివ్ వైపు సార్, థియేటర్కి వెళ్ళాలనిపిస్తుంది. అంటే మీరుంటే ఓవర్సీస్లో కూడా టికెట్లు తెగుతున్నాయి అంటే ఆ రేంజ్లో ఉందన్నమాట. ఈ సినిమాకి మీ డెఫినెట్ మీ క్యారెక్టర్ చాలా హెల్ప్ అవుతుందని కోరుకుంటున్నాను. అలాగే హీరోయిన్ తనకు కూడా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే టెక్నీషియన్స్, మా ప్రొడక్షన్ డిజైనర్ బ్రహ్మకర్లి, ఈ సీన్ హాస్యతో చాలా అనుబంధం, మాతో అనుబంధం, అందరం చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్. అలాగే చోటకే ప్రసాద్ అండ్ డిఓపి కూడా చాలా మంచి మంచి విజువల్స్ ఇచ్చారు. అలాగే చేతన్ భరద్వాజ్ బ్రదర్, అంతే ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రదర్ దగ్గర నుంచి. అంటే అసలు ఆ బీజిఎం అయితే ఎంత ఎనర్జీ ఉందంటే సాంగులు బీజిఎం అసలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అలాగే మా లిరిసిస్ట్ సురేంద్ర కృష్ణ అన్నయ్య నెక్స్ట్ లెవెల్, చాలా కాలం తర్వాత కలుస్తున్నాం, త్వరలో కలిసి పని చేద్దాం. ఇంకా ఆల్మోస్ట్ అందరికీ చెప్పేసినట్టు మిగతా మర్చిపోయినా డైరెక్టర్ నాని, నాకు ఫస్ట్ కథ విన్నప్పుడు అండి మన ప్రసాద్ గారు మా ప్రొడక్షన్ డైరెక్టర్ బ్రహ్మ గారు ఫస్ట్ కథ విన్నారు ప్రొడక్షన్లో, మన రాజా తర్వాత అందరు టెక్నీషియన్స్ వింటున్నప్పుడు. విన్న తర్వాత నాకు మా బ్రహ్మగారు ఒకటే మాట చెప్పాడు, డార్లింగ్ కథ ఏంటంటే మన హరీష్ గారు కథ చెప్తుంటే ఎలా ఉందో అంత ఎనర్జీ చెప్పాడు డార్లింగ్. అసలు ఆ మాడ్యులేషన్ ఒక్కొక్కరికి క్యారెక్టర్స్ కూడా మాడ్యులేషన్లో చెప్పాడని చెప్పాడు. ఆ రోజే బ్రదర్ అనుకున్నాను డెఫినెట్గా నువ్వు కూడా మంచి డైరెక్టర్ అవుతాను. చూస్తే విజువల్స్ కానీ అంటే కామెడీ పంచులు కానీ చూస్తే అర్థమైపోతుంది అసలుకి. డెఫినెట్గా మీరు కామెడీలో మీరు ఒక మార్క్ వేసుకోవాలి, మంచి సక్సెస్ చేయాలని, మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. దీపావళికి అన్ని సినిమాలు వస్తున్నాయి, అన్ని సినిమాలతో పాటు మా సినిమా చూడండి, ఒకటి రెండు సార్లు చూడండి, పెద్ద సక్సెస్ చేయండి. Thank you, thank you so much.
Thank you sir. అలాగే డైరెక్టర్ సుబ్బు గారిని కూడా ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Bachhala Malli cinema director and Hasya movies బ్యానర్లో త్వరలోనే అల్లరి నరేష్ గారితో సినిమా డైరెక్ట్ చేయబోతున్న చంద్రమోహన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆనంద్ గారు చెప్పండి. ఆనంద్ గారు, మీకు మలయాళం కొంచెం మాట్లాడడం వచ్చు అనుకుంటాను.
చెప్పండి. రాదండి, తమిళ మాట్లాడదాం కావాలంటే.
కొరచ్చు కొరచ్చు తమిళ పేస్. అయ్యో, ఇది మలయాళ కుట్టి, యుక్తి తరేజా మలయాళ కుట్టి.
ఓకే
నెక్స్ట్ మనం తమిళ సినిమాలు చేసినప్పుడు తమిళ్లో మాట్లాడదాం.
okay sure.
Okay please sir.
Okay, అందరికి నమస్కారం. Good evening everyone. I been to lot of మన ప్రీ రిలీజ్ ఫంక్షన్స్కి వెళ్తాం, కానీ this is very special. ఎందుకంటే మనతో ఉన్న ఒక ఫ్రెండ్ ఒక అచీవ్మెంట్, ఒక రేంజ్కి ఒక సక్సెస్ అచీవ్ చేస్తే మాకు అది చూడడానికి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, this event is that because my best friend Raja గారు ఆయన నాకు టైగర్, సందీప్ కిషన్తో టైగర్ ఫస్ట్ ఫిలిం చేసేటప్పుడు ఆయన పరిచయం అయ్యారు. ఎక్కడికి పోతావు చిన్నవాడా, ఆయన ఒక ఏరియా తీసుకుని డిస్ట్రిబ్యూట్ చేసి ఆ సక్సెస్ మీట్లో మేమిద్దరం క్లోజ్ అయ్యాం. మళ్ళీ డిస్కో రాజాలో we again got closer, ఆయన మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేశారు. అండ్ తర్వాత నేను సందీప్ కలిసి ఒక మూవీ చేద్దాం అనుకున్న టైంలో మనకు ఒక మంచి ప్రొడ్యూసర్ కావాలి అనే టైంలో ఆయన ఫస్ట్ టైం వచ్చి నేను ప్రొడ్యూస్ చేస్తాను సార్ అన్నారు. మేము ఇమీడియట్గా అది యాక్సెప్ట్ చేసుకున్నాం. ఈ హాస్య మూవీస్లో ప్రొడక్షన్ నెంబర్ 1 యాక్చువల్లీ పూజ స్టార్ట్ చేసింది ఊరు పేరు భైరవకోన. అండ్ అది 2022, ఈరోజు 2026లో ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రొడక్షన్ నెంబర్ 6, నెక్స్ట్ 7, 8 కూడా లైనప్లో ఉంది. ఆయన మైండ్లో ఇంకా I think 4-5 projects లైన్లో ఉంది, 10 లైనప్లో ఉంది. సో మనకి లైఫ్లో ఆనందం అంటే మన పక్కన ఉన్న ఫ్రెండు ఒక పెద్ద స్థాయికి రావడం, అది చూడడమే ఒక పెద్ద హ్యాపీనెస్. అలా రాజా గారు ఈ రేంజ్కి రావడం అనేది I'm very very happy for you Raja గారు. ఇది అంత ఈజీ కాదు, because ఇది వెరీ వెరీ ఛాలెంజింగ్ ఫీల్డ్. దీంట్లో చాలా కాంపిటీషన్స్ ఉంటాయి and you have to make right decisions. నిజంగా మీ హార్డ్ వర్క్ కానీ, మీరు రిలేషన్షిప్ని మెయింటైన్ చేసుకున్న విధానం కానీ, this is a reward for all that. ఇంకా పెద్ద పెద్ద రేంజ్కి మీరు వెళ్ళాలి అండ్ పెద్ద హైట్స్ అచీవ్ చేయాలి, పెద్ద టాప్ ప్రొడ్యూసర్స్ అవ్వాలనేది my best wishes. And K Ramp అంటే నాకు చిన్నప్పటి నుంచి దీవాళి అంటేనే నాకు ఫిలిమ్స్. సో దీవాళీలో ఆల్మోస్ట్ థియేటర్లోనే ఉంటాం, మార్నింగ్ ఒక షో, ఆఫ్టర్నూన్ ఒక షో. సో దీవాళీ మూవీస్ అంటేనే ఒక వైబ్ ఉంటుంది. ఆ వైబ్స్ వేరే ఏ సీజన్లో రాదు. సో ఈ కే ర్యాంప్లో ఒక దీవాళికి కావాల్సిన మొత్తం వైబ్ ఉంది. దానికి మెయిన్ రీజను కిరణ్ గారు. ఆ energy is next level. I mean I've seen all your films, ఎక్కడ ఎనర్జీ తగ్గకుండా మూవీ మొత్తం అదే మెయింటైన్ చేస్తారు. I really love your acting. And అలాగే హీరోయిన్ కానీ, కో స్టార్స్ కానీ, wonderful cast and crew. I really love them. Naresh గారు, very good to see you after Disco Raja again. And ఈ టెక్నీషియన్స్ అందరూ నాకు చాలా క్లోజ్ అయిన వాళ్ళు. అండ్ ఎస్పెషల్లీ చోటా కే ప్రసాద్ నాకు టైగర్ నుంచి ఇప్పుడు దాకా ప్రతి ఫిలిమ్స్లో ఆయన ఎడిటింగ్ చేస్తారు. అండ్ ఆయన కూడా ఈ జర్నీలో హాస్య మూవీస్కి ఒక రైట్ హ్యాండ్గా ఉండడం, ఈ రేంజ్కి రావడం అనేది I'm very very happy for you Chota K Prasad. And K Ramp is definitely is going to be one of Diwali blast అనుకుంటున్నా. I wishing the whole team big success. Thank you.
Thank you Anand గారు, thank you Sai గారు. ఎస్,
డైరెక్ట్గా గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. హలో, హాస్య మూవీస్ రాజేష్ దండ గారు sir, congratulations. First of all direct కంగ్రాట్సే, all the best అక్కర్లేదు. ఈ వైబ్ చూస్తుంటే అందరూ అసలు సూపర్. అండ్ శివ గారు మీకు కూడా కంగ్రాట్స్ అండి. It's like a family production house. ఎలా అయినా మాకు సామాజిక వర్గం చేసినప్పటి నుంచి It's like మొత్తం ఫ్యామిలీ అనమాట, టీమ్ హాస్య టీమ్ అందరు కానీ అంతా. సో ఎప్పుడైతే రాజా గారు ఇట్లా కే ర్యాంప్ మూవీ అనౌన్స్ చేసినప్పటి నుంచి ప్రతి కంటెంట్ ప్రతిదీ it's like already fire crackers అంటించినట్టే ఉన్నాయి. సో అది దివాళీకి రావడం ఇంకా పర్ఫెక్ట్ అది. అండ్ మొత్తం టెక్నీషియన్స్ అందరు కూడా all are my friends. So DOP Satish నాకు ఎప్పటి నుంచో తెలుసు. సతీష్, కంగ్రాచులేషన్స్, చాలా బాగున్నాయి visuals. I'm very happy for you. And మన ఎడిటర్ ప్రసాద్ గారు అండ్ మా promo Ravi, congrats sir. And మా ప్రొడక్షన్ డిజైనర్ బ్రహ్మకళ్ళి గారు సార్, చాలా బాగున్నాయి సార్, అన్నీ చూశాను, అన్నీ కొన్ని చాలా బాగున్నాయి. And coming next sir Naresh గారు, I think చాలా చెప్పారు అదిరిపోయింది అదిరిపోయిందని. వెయిటింగ్ ఫర్ your track. మళ్ళీ ఇది మీకు ఇంకోటి మొన్న మీరు అన్నట్టు 3. అలా మీది ఇంకా 3, 4, 5 వస్తూనే ఉంటాయి ఇంకా. So waiting. And Yukti, I heard that your character is very కొంచెం బాగా critical, but trailer and teaser చూస్తుంటే you nailed it అనిపించింది. అండ్ చేతన్ గారు, మీది కిరణ్ గారిది కాంబినేషన్ ఆల్రెడీ ఇది హ్యాట్రిక్, అండ్ హోప్ఫుల్లీ ఇంకా కంటిన్యూ అవుతూ ఉండాలి. అండ్ చాలా బాగున్నాయి పాటలు, రోజు అవే వింటున్నాం మేము, so super. And finally Kiran గారు, what energy, అసలు ఎక్కడి నుంచి సార్ ఇంత energy, what is the secret? Super అసలు. అంటే ట్రైలర్ కానీ టీజర్ కానీ, అంటే ఆబ్వియస్గా మాకు అంత సినిమాలో మీరు ఎంత ఎనర్జెటిక్గా చేశారో అంత తెలుసు, బట్ మీ నుంచి ఇలాంటి కంటెంట్ చాలామంది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, అంటే ఆఫ్టర్ ఎస్ఆర్ అండ్ ఎవ్రీథింగ్. ఇలానే ఇంకా మీరు ఇంకా మరిన్ని కామెడీ సినిమాలు అండ్ మరీ ఎంటర్టైనింగ్ ఫిల్మ్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I wish you all the best and I congratulating you on the success అనుకోండి. So thank you, thank you very much.
Thank you, thank you sir.
అందరికీ నమస్కారం అండి.